చూడండి ఫ్రెండ్స్, అన్న చీరలు మేస్తున్నాడు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎట్లా తయారు చేస్తుండో చూడండి. చూడండి,
ఇది చేనేత అంటారు.
మొత్తం జస్ట్ చేనేత అంటే ఇది.
ఇది చేనేత, పౌర్లం కాదు ఇది.
చూడండి ఫ్రెండ్స్. ఆహా ఆహా
మొత్తం చేతనే డిజైన్, అంత కలరు అంత చేనేతనే, చేతనే.
డిజైన్ అంత చేతనే చేతనే. ఆహా మొత్తం అన్ని కలర్లు, ఏ కలర్ అనేసావా?
ఏ కలర్ అయినా మొదలు దారానికి కలర్ పెట్టి మళ్ళీ ఇట్లా ఒక్కొక్క పోగు
ఇట్లా. ఆహా
ఆ డిజైన్ కలిపితే డిజైన్ కలపాలి.
డిజైన్ కలిపితే. ఆహా ఇట్లా ఎన్ని చీరలు చేస్తావు నెలకు?
నెలకు పది చీరలు అవుతాయి.
పది ఇరవై. ఆహా
పది, అమ్మో ఇరవయా, పది.
పది. ఆహా
ఇక ఎప్పటికీ ఇక ఇరవై నాలుగు గంటలు ఇదే పని అయితే పద్నాలుగు నేస్తాడు
పద్నాలుగు. ఆహా అదే అదే కంపల్సరీ.
కంపల్సరీ.
ఎక్కడ హైదరాబాద్ పోతాయా ఇక్కడ నిన్న లోకలా?
ఇవి ఇక్కడ నాయి ఈ సిరిపురం ఉంది, రావణపేట దగ్గర సిరిపురం.
సిరిపురమా? ఆహా.
ఆడికి పోతే ఆడ ఒక దగ్గర గట్ల పెట్టి పెడతారు. ఈ పెద్ద సెల్లుకు ఆన్లైన్ వాళ్ళు రాకున్నా మళ్ళా ఫోన్లోనే ఫలానా చీరే ఫలానా చీరే గట్టలు కట్టి పంపమంటే వీళ్ళు పంపుతూనే ఉంటారు. అక్కడి నుంచి క్యాష్ వస్తూనే ఉంటుంది.
అచ్చా, అక్కడికి వెళ్ళి. ఆహా
ఇక మనుషులు రావాలంటే ఏమొస్తుండ్రు, వెనకడికి వచ్చినట్టు కాదు, మొత్తం ఆన్లైనే.
ఇక అంతా ఆన్లైన్ మొత్తం. అదే. ఫ్రెండ్స్, ఆ బిండలు అలా పెడితే రీల్స్ అనేది అలా వెళ్తారు.
ఈ బిండ.